Power star Pawan Kalyan నుంచి వస్తున్న most awaited movie Harihara Veeramallu నుంచి తాజాగా ట్రైలర్ విడుదలైంది. ఇక ఈ యొక్క ట్రైలర్కు సెన్సేషనల్ రెస్పాన్స్ అయితే వస్తూ ఉందని చెప్పాలి. కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఈ యొక్క ట్రైలర్ తెలుగులో ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ రాబట్టి సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ఇక సౌత్లో సింగిల్ లాంగ్వేజ్లో ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక వ్యూస్ను రాబట్టిన ట్రైలర్గా రికార్డు అయితే సృష్టించింది. ఇంతకుముందు ఈ రికార్డు టాలీవుడ్ హీరోలు ఎవరు క్రియేట్ చేయలేదని చెప్పాలి. ఇక అతి తక్కువ సమయంలోనే ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ను సంపాదించుకొని సరికొత్త రికార్డు నెలకొల్పడంతో ఇప్పుడు ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేవనే చెప్పాలి. ఇక ఇక ఈ యొక్క సినిమాను క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ డైరెక్ట్ చేస్తూ ఉండగా పవన్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇక ఎంఎం కీరవాణి సంగీతం సమకూరుస్తూ ఉండగా మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్లో దాదాపు రెండు వందల కోట్ల పైగా భారీ బడ్జెట్తో ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం ఈ యొక్క చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ నెల ఇరవై నాలుగో తేదీన ఈ యొక్క సినిమా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ప్రస్తుతం ఇప్పుడు ఈ యొక్క ట్రైలర్కు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే విడుదల చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే ఈ యొక్క trailer forty eight million plus వ్యూస్ను సంపాదించుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డునైతే నెలకొల్పడం విశేషం. ఇక ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మరీ ముఖ్యంగా మీ యొక్క ఇంట్రడక్షన్ సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా యొక్క గుర్రపు స్వారీ కానీ, ఇక ఇందులో మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ, అలాగే మోడీ డైలాగును కూడా వాడుకోవడం చాలా అద్భుతంగా అనిపించింది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క యాక్షన్ సీన్స్ కానీ, మరీ ముఖ్యంగా నిధి అగర్వాల్కు మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు కానీ, ట్రైలర్ క్లైమాక్స్లో వచ్చిన యాక్షన్ ఎపిసోడ్ కానీ చాలా చూడముచ్చటగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ నారా చంద్రబాబు నాయుడు చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.